ప్రజల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వ పాలన కొనసాగిస్తున్నామని రాష్ట్ర minorities finance corporation chairman Mohammed Ubaidullah Kotwal అన్నారు. ప్రజలు, రైతులు, మహిళల సంక్షేమం కోసం రైతు భరోసా, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు తదితర పథకాలు అమలు చేస్తున్నట్టు ఆయన తెలిపారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని పరేడ్ గ్రౌండ్స్ లో శుక్రవారం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ వేడుకలలో రాష్ట్ర minorities finance corporation chairman Mohammed Ubaidullah Kotwal ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముఖ్య అతిథి మహమ్మద్ ఉబైదుల్లా కొత్వాల్ పోలీస్ గౌరవ వందనం స్వీకరించి అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకాన్ని ప్రవేశపెట్టిందని, దీని ద్వారా మన జిల్లాలో ఇప్పటి వరకు మహిళలకు 155 కోట్ల 80 లక్షల రూపాయలు ఆదా అయ్యాయని అన్నారు. మహిళలపై భారం పడకుండా గ్యాస్ సిలిండర్ను సబ్సిడీపై 500 రూపాయలకే ప్రజాప్రభుత్వం సరఫరా చేస్తుందని, మన పెద్దపల్లి జిల్లాలో ఇప్పటి వరకు 1,18,397 కుటుంబాలకు గ్యాస్ సిలిండర్లను సబ్సిడీపై సరఫరా చేసి సంబంధిత అధికారుల బ్యాంకు ఖాతాల్లో 14 కోట్ల 3 లక్షల రూపాయలు సబ్సిడీ సొమ్మును జమ చేశామని తెలిపారు. గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగిస్తున్న ప్రజలకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ అందిస్తుందని, మన జిల్లాలో విద్యుత్ పంపిణీ సంస్థలకు 85 కోట్ల 24 లక్షల రూపాయలను గృహజ్యోతి కింద చెల్లించి 1,31,966 కుటుంబాలకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయడం జరిగిందని తెలిపారు. పేద ప్రజల సొంతింటి కలను సాకారం చేసేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రవేశపెట్టిందని, మన జిల్లాలో మొదటి విడత ఇప్పటి వరకు 6,244 ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి 19 కోట్ల 52 లక్షల రూపాయలను నిర్మాణాలు జరుపుకుంటున్న లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలలో జమ చేశామని అన్నారు. ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ ప్రారంభించిందని అన్నారు. రేషన్ కార్డులను అర్హులైన పేద కుటుంబాలకు పంపిణీ చేస్తున్నామని, మన జిల్లాలో నూతనంగా 12,168 కుటుంబాలకు రేషన్ కార్డులు జారీ చేశామని అన్నారు. రైతులకు అందించే పెట్టుబడి సాయాన్ని 12,000 రూపాయలకు పెంచి వానాకాలం పంటకు పెద్దపల్లి జిల్లాలో 1,51,507 మంది రైతుల ఖాతాలలో 161 కోట్ల 2 లక్షల రూపాయలు రైతు భరోసా నిధులు జమ చేశామని అన్నారు. యాసంగి సీజన్లో 62,621 మంది రైతుల నుండి 926 కోట్ల రూపాయల విలువ గల 4 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేసి 48 గంటల్లోగా చెల్లింపులు చేశామని తెలిపారు. జిల్లాలో ఆయిల్ ఫామ్ పంటను 3,158 ఎకరాలలో సాగు చేస్తున్న రైతులకు 4 కోట్ల 70 లక్షల సబ్సిడీ అందించామని తెలిపారు. అనంతరం జిల్లాలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన 203 మంది ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు పంపిణీ చేశారు. 10వ తరగతి ఇంటర్లో టాపర్లుగా నిలిచిన నలుగురు విద్యార్థులకు 10,000 చొప్పున అందించారు. మెప్మా కింద 148 స్వయం సహాయ మహిళా సంఘాలకు 17 కోట్ల 36 లక్షల 98 వేల రూపాయల బ్యాంక్ లింకేజీ రుణాలు పంపిణీ చేశారు.
దేశమంతా జాతి, కుల, మత, ప్రాంతాలకు అతీతంగా ఆనందోత్సవాలతో జరుపుకునే జాతీయ పర్వదినం ఇది.
జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్, అబుల్ కలాం ఆజాద్, లాల్ బహదూర్ శాస్త్రి వంటి ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా మన స్వాతంత్రం లభించింది. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర వృద్ధి, ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ రూపొందించినట్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో పేదల సంక్షేమం, సమగ్ర పాలసీ రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలను ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధన కొరకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్ర అభివృద్ధి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధంగా చేసింది. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత లాంటిది. ఈ తెలంగాణ రూపురేఖలను మార్చేస్తుంది. గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లకు లోబడి విద్యుత్తు వినియోగిస్తున్న ప్రజలకు ఉచితంగా విద్యుత్తును అందిస్తున్నాం. ఈ పథకం కింద మన జిల్లాలో 85 కోట్ల 22 లక్షల రూపాయల సబ్సిడీ లభించి చెల్లించి 1,31,966 కుటుంబాలకు లబ్ధి చేకూర్చాం. ఇందిరమ్మ ఇండ్లు కింద మొదటి విడతలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 చొప్పున మంజూరు చేస్తున్నాం. మన జిల్లాలో ఇప్పటి వరకు 600 244 ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి నిర్మాణం జరుపుకుంటున్నాం. లబ్ధిదారులకు 19 కోట్ల 52 లక్షల రూపాయలు బ్యాంక్ ఖాతాలో జమ చేశాం. నిరుపేదకు ఆరోగ్య భద్రత కల్పించేందుకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్యం పరిమితిని 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. మన జిల్లాలో 65 కోట్ల 67 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఆరోగ్యశ్రీ ద్వారా 28,550 మందికి శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించాం. నూతన రేషన్ కార్డు జారీ. జిల్లాలో ఇప్పటి వరకు నూతనంగా 12,168 కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డు మంజూరు చేయడం ద్వారా 30,260 కుటుంబ సభ్యులకు ఉచితంగా రేషన్ పొందుతున్నారు. ఉగాది పర్వదినం నుండి రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు దేశం ఎక్కడలేని విధంగా నాణ్యమైన సన్న బియ్యాన్ని రేషన్ కార్డు ద్వారా సరఫరా చేస్తున్నాం. మన జిల్లాలో తెల్ల రేషన్ కార్డుల ద్వారా ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున జూన్ 1 నుంచి ఆగస్టు వరకు 3 నెలల రేషన్ సన్న బియ్యం ఒకేసారి 12,534 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని 413 చౌక ధరల దుకాణాల ద్వారా సరఫరా చేశాం. మధ్యాహ్న భోజన పథకం కింద జిల్లాలో ఉన్న 728 ప్రభుత్వ విద్యా సంస్థలు చదివే 41,000 విద్యార్థుల కోసం ప్రతి నెల 52 మెట్రిక్ టన్నులు, 82 సంక్షేమ హాస్టళ్లకు నెలకు 82 మెట్రిక్ టన్నులు, 706 అంగన్వాడీ కేంద్రాలకు నెలకు 46 మెట్రిక్ టన్నులు సన్న బియ్యం సరఫరా చేస్తున్నాం. వ్యవసాయ రంగం.
రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఏడాదికి రైతులకు 12,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నాం. ప్రస్తుతం వానాకాలం పంటకు రైతుల ఖాతాలో 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల రికార్డు సమయంలో జమ చేశాము. మన జిల్లాలో 1,51,507 మంది రైతులకు రైతు భరోసా కింద 161 కోట్ల 2 లక్షల రూపాయల నిధులు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేశాము. వైద్య ఆరోగ్యం. తెలంగాణ ప్రభుత్వం ఆరోగ్య రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు విప్లవాత్మక సంస్కరణలు చేపట్టింది.
ఈ కార్యక్రమంలో జిల్లా collector Koya Sriharsha, Peddapalli MLA Chintakunta Vijayaramanarao, Ramagundam MLA Makkan Singh Raj Thakur, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఏ అన్నయ్య గౌడ్, అదనపు కలెక్టర్లు J Arunasri, D Venu, DCP Karunakar, RDO B Gangaiah, collectorate AO Srinivas, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.